ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందించేందుకు ఏపీ ప్రభుత్వం వినూత్నంగా అడుగులు వేస్తోంది. మహిళలకు ఉపాధి మార్గాలు కల్పిస్తూ కుటుంబాలకు ఆర్థిక భరోసా అందిస్తోంది. ఇటీవల స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తోంది. తాజాగా స్త్రీల అవసరాలు, భద్రతను దృష్టిలో పెట్టుకుని మహిళా రైడర్లను అందుబాటులోకి తీసుకొస్తోంది. స్వయం సహాయక సంఘాల సభ్యుల్లో డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారికి ఈ బైక్లు, ఈ ఆటోలు సమకూరుస్తోంది చంద్రబాబు సర్కార్. వీరిని ర్యాపిడో సంస్థతో అనుసంధానించేలా ఒప్పందం జరిగింది. ఈ కార్యక్రమం కింద విశాఖపట్నం, విజయవాడల్లో 400 చొప్పున ఈ బైక్లు, ఈ ఆటోలు కేటాయిస్తున్నారు. మరో 200 వాహనాలను గుంటూరు, నెల్లూరు, రాజమహేంద్రవరం, కాకినాడ, తిరుపతి, కర్నూలు నగరాల్లో అందజేయనున్నారు. ముద్ర, స్వయం ఉపాధి కార్యక్రమాల ద్వారా సభ్యులకు రుణాలు అందించి వాహనాలు కొనుగోలు చేయిస్తారు. ర్యాపిడో సంస్థతో చేసుకుంటున్న ఒప్పందం ప్రకారం మొదటి 3 నెలలు వాహనాలు నడిపేవారు ఆ సంస్థకు ప్లాట్ఫామ్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత నుంచి నెలకు 1000 రూపాయల చొప్పున చెల్లించాలి. ఒక్కో వాహనానికి నెలకు 300 బుకింగ్లు ర్యాపిడో సంస్థ ఇవ్వనుందని తెలుస్తోంది. మొత్తానికి కష్టపడి పనిచేయాలనే భావనతో ఉన్నవారికి మెండుగా ఉపాధి మార్గాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాటుపడుతోంది. ఇక నుంచి ఏపీలో టూ వీలర్పై మహిళా రైడర్లు దూసుకుపోవడం ఖాయం. దీంతో కాలేజీకి బయటకు వెళ్లే విద్యార్థులు, ఆడవారికి మరింత భరోసా కూడా కల్పిస్తున్నట్లే కదా.
బుక్ చేసుకోగానే మేము అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. వాళ్ళ గమ్యం ఎక్కడికి వెళ్ళాలి అనేది ఆ గమ్యాన్ని చేరుకోవటం వల్ల ముందు ఇంత ఇబ్బంది పడే వాళ్ళము, మగవాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉండటం వల్ల మాకు ఆడవాళ్ళమైనా కూడా మా గమ్యం మేము చేరుకుంటున్నాం, మాకు చాలా సంతోషంగా ఉందని వాళ్ళు మాకు చెప్తా ఉంటే దీనికి ఈ అవకాశం మాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని మాత్రం మేము చాలా చాలా రుణపడి ఉంటాం సార్. బండి కొనటానికి మొత్తం టోటల్ వచ్చేసి 1,20,000 సార్. మాకు సబ్సిడీ టూ వీలర్కి వచ్చేసి 12,000 సార్. మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ర్యాపిడ్ అనేది ఇవ్వబట్టే కదా సార్ మేము మహిళలమైనా ఆడవాళ్ళమైనా బయటకు వచ్చేసి మాకు చదువు రాకపోయినా ఏమి రాకపోయినా కూడా ఈ డ్రైవర్గా మేము నేర్చుకొని ఈ ర్యాపిడ్ అనేది తోలుకోవటం జరుగుతుంది. ఇప్పుడు నేను ఇలా ఇంత హ్యాపీగా ఉన్నాము అని అంటే దానికి కారణం మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారే సార్. ఆయన పరిపాలన చాలా బాగుంది. మాలాంటి మహిళలు ఇంట్లో ఉండి ఇబ్బందులు పడే మహిళలకి ఇలాంటి అవకాశాలు ఇచ్చి కల్పించి మాకు చాలా ఉపయోగంగా ఉంది సార్. మన సీఎం గారికి నా ధన్యవాదాలు సార్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.